ఉంటారు, ఇలాంటోళ్లే అక్కడక్కడ ఉంటారు. వీరే అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. రూపం ఏదైనా కూడా వీరందరూ కూడా పాపపు కేటగిరీలోకి వస్తారు. నిర్మోహమాటంగా ఇది నిజం, ఎవడేమన్నా భయపడేదిలే. ఎందుకు ఇలా అంటున్నాము అంటే, ఒక హిందువుగా స్పందించినప్పుడు ఇంతే కట్టరగా ఉంటుంది ఎవడి తీరైనా. ఇక్కడ మీరు తమ్నేల్ చూశారు కదా, ఒక స్వామీజీ ఏంటి రాహుల్ గాంధీకి సపోర్ట్ చేయడం ఏంటి అని. ఆ నిజానిజాలన్నీ కూడా కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మన దేశానికి విదేశీయులు వచ్చారు. అంతకుముందు తురష్కులు, మొఘళ్ళు, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ వారు ఒక థీమ్తో ఎంటర్ అయ్యి ఆ తర్వాత మనకి పాలకులుగా ఎలా మారారు చెప్పండి? మనలో మన వాళ్ళే మనకు అన్యాయం చేయడం వల్ల. ఈ నకిలీ గాళ్ళు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. దేశం బానిసత్వంలోకి వెళ్ళడానికి కారణం వాళ్ళు, అలాంటి దొంగలు ప్లస్ నైరాస్యంలో ఉండేటటువంటి సమాజం, అది ఎప్పుడు ఉంటుంది. సరే, ఇప్పుడు దాని గురించి పక్కన పెడదాం. ఏంటి మ్యాటర్ అంటే, లోక్సభలో హిందువులను ఉద్దేశించి కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఒక ప్రసంగం చేశారు కదా. హిందువులందరూ కూడా ద్వేషులు, అశాంతివాదులు, హింసావాదులు, లైక్ అలాగా ఆ మీనింగ్ వచ్చేలాగా నఫరత్ ఎక్కువగా క్రియేట్ చేస్తారని. ఆ ప్రసంగం ఎంత వివాదానికి దారితీసిందో మనందరం చూసాం, దాన్ని ఖండించాం కూడా మనం. అండ్ దీనిపై బీజేపీ సహా ప్రధాని మోదీ కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తారు. అయితే ఈ విషయంలో నేనున్నాను అని చెప్పేసి రాహుల్కి జ్యోతిర్మఠం అట, ఈ మఠం పెట్టుడెవరిదో మ్యాటర్ ఎవరిదో మనకు తెలియదు, కానీ ఈ జ్యోతిర్మఠానికి సంబంధించిన 46వ శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద మద్దతు పలికారంట. రాహుల్ హిందూ ధర్మంపై తప్పుగా ఏమీ మాట్లాడలేదు. ఆయన వ్యాఖ్యలు తప్పుదోవ పట్టించేవిగా లేవు. ఆయన ప్రసంగం నేను శ్రద్ధగా విన్నాను. హిందూ ధర్మం హింసను తిరస్కరిస్తుందని మాత్రమే ఆయన నొక్కి చెప్పారు. అందులో ఏమాత్రం తప్పు లేదు. రాహుల్ స్పీచ్ అనైతికమని చెప్పిన వారిని శిక్షించాలి అని చెప్తా ఉన్నారు. అకార్డింగ్ టు the స్వామి, మనల్ని శిక్షించాలి, మాలాంటోళ్ళని శిక్షించాలి మేము రాహుల్ గాంధీని ప్రశ్నించినందుకు. కానీ రాహుల్ గాంధీ తప్పు చేయలే, రాహుల్ గాంధీ శక్తిని నిందించలే, రాహుల్ గాంధీ రాముణ్ణి ఏమనలా, రాహుల్ గాంధీ పొరపాటున కూడా హిందూ ధర్మాన్ని ఏమనలే. ఇది ఈ స్వామి అవిముక్తేశ్వరానంద వ్యవహారం. అది ఎక్కువ టైం తీసుకోలేదు, ఒకసారి మనం బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలి కదా. అందులో భాగంగా ముందుగా ఈయన రాహుల్ గాంధీని మద్దతు ఇస్తూ ఏం మాట్లాడారనే విషయాన్ని కూడా నేను ఇక్కడ ప్లే చేస్తాను చూడండి.
सर, ये सब सवाल है, अभी राहुल गांधी जी ने हिंदू समाज को हिंसक बताया है कि नफरत फैलाते हैं, ऐसा करते हैं। इस पर बड़ा विवाद फैला हुआ है, संत समाज नाराज है, बुद्धिजीवी नाराज है। इस मामले में आप चूंकि एक जिस पद पर हैं उसकी बड़ी गरिमा है, आपकी तरफ से क्या संदेश जाएगा जिन्होंने हिंदू समाज को हिंसक?
देखिए, हम
అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధి అడిగినటువంటి ప్రశ్న అది, రాహుల్ గాంధీ తాజాగా చేసిన వ్యాఖ్యలపై మీ యొక్క ఆలోచన ఏంటి అని. అప్పుడు ఆయన
को जब कोई कहता है कि कौआ कान ले गया, तो हम पहले कान पे हाथ लगाते हैं कि है कि नहीं।
అలాగే అలాగే
अगर नहीं होता है तब हम कौए के पीछे दौड़ते हैं। ये जो बात आप बता रहे हो कि राहुल गांधी ने ये कह दिया कि हिंदू धर्म के विरुद्ध बात कह दी, तो जब ये बात हमको बताई गई तो हमने राहुल गांधी का पूरा प्रवचन, जो भाषण उन्होंने संसद में दिया था, उसको निकाल करके
రాహుల్ గాంధీ కా పూరా ప్రవచన్ సునా. సో ఈ విధంగా మాకు మ్యాటర్ వచ్చింది మా దగ్గరికి, రాహుల్ గాంధీ ఇలా మాట్లాడారు అంటే మేము వెంటనే వేగిరి పడిపోలేదు, తొందరపడిపోలేదు, ఆయన స్పీచ్ మొత్తం తెప్పించి వినడం జరిగింది. విన్న తర్వాత
देखा और हमने उसमें पाया कि वो तो ऐसा कह ही नहीं रहे हैं, वो तो कह रहे हैं कि हिंदू धर्म में हिंसा का स्थान ही नहीं है। तो जब वो साफ कह रहे हैं कि हिंदू धर्म में स्थान नहीं है, तो फिर उनके ऊपर ये आरोप लगाना कि उन्होंने हिंदू धर्म के
అందులో ఆ స్పీచ్లో ఆయన చెప్తున్నది ఏంటంటే హిందూ ధర్మంలో హింస లేదు అని చెప్తున్నారు, కానీ దానికి విరుద్ధంగా ఎందుకు ప్రచారం చేస్తున్నారు? అందులో ఆయన చేసిన తప్పేంటి
विपरीत कोई बात कही है, उनके आधे वक्तव्य को, अंश को निकाल करके और उसको फैला करके, ये हम समझते हैं कि अपराध है, दुष्प्रचार है और ऐसा करने वाले को दंडित किया जाना चाहिए,
అది? సో ఇది చాలా తప్పు. రాహుల్ గాంధీ మాట్లాడింది ఏమీ తప్పు కాదు. రాహుల్ గాంధీకి అగేనెస్ట్గా ఎవరైతే ఈ ఇష్యూని కాంట్రవర్సీ చేస్తూ ఉన్నారో వాళ్లను దండించాలి అని చెప్తా ఉన్నాడు ఈ స్వామి.
चाहे वो पत्रकार और चैनल ही क्यों ना हो, गलत है। उस व्यक्ति ने जो
వాళ్ళు మీడియా సంస్థకు చెందిన వాళ్ళైనా సరే వాళ్ళని శిక్షించాల్సిందే అంటున్నాడు.
बात कही ही नहीं है, उसके लिए उसका विरोध करना और उसके लिए उसको दोषी बनाना सही नहीं है। उन्होंने साफ कहा कि हिंदू ऐसा नहीं कर सकता, बहुत साफ कहा, हिंदू हिंसा नहीं कर सकता। बाद में उन्होंने कहा कि जो लोग अपने आप, उनको उन्होंने अपने सामने जो अमुक पार्टी के सरकार के लोग हैं उनको देख करके कहा कि आप लोग अपने आप को हिंदू कहते हो और हिंसा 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 नफरत फैलाते हो, तो उनका
సో రాహుల్ గాంధీకి కూడా ఇంత ఐడియాలజీ ఉందో లేదో ఆయన ఫ్లోలో చెప్పేసినటువంటి మాటల వెనుక అంతరార్థాన్ని ఈ స్వామి గారు చెప్తా ఉన్నారు. ఏమనంటే ఆయన ఏదైతే వ్యాఖ్య చేశారో వివాదమైందో అది బీజేపీ వాళ్ళని ఉద్దేశించి చేసింది తప్ప అది సామాన్యమైనటువంటి హిందువుల్ని ఉద్దేశించి చేసినటువంటిది కాదు అని చెప్తా ఉన్నారు. సో ఇలాంటి స్వామీజీలు కూడా ఉంటారు అక్కడక్కడ. ఇక వీళ్ళందరూ కూడా అవకాశవాదులు అని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏంటి మీరు బీజేపీని వెనకేసుకురావడానికి సాక్షాత్ ఒక స్వామీజీని తిట్టేస్తున్నారా అని మీరు అనుకోవచ్చు. నేను ఏ స్వామీజీని పడితే ఆ స్వామీజీని స్వామీజీ అనే రకం కాదు. అవసరమైతే ఎవరినైనా సరే ఎదిరించే టైపు, అది మీకు దగ్గరగా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. మనకి అల్టిమేట్గా దేశం, ధర్మం ఈ రెండే ముఖ్యం. దాని ముందు ఎవరూ కూడా మనకి చిన్నగానే కనిపిస్తారు. ఇక్కడ ఈయన రాహుల్ గాంధీ చేసినటువంటి పూర్వపు ప్రసంగాలు, రీసెంట్ ప్రసంగాలు, వీటిలో ఎక్కడా ఆయన యాంటీ హిందూ స్టేట్మెంట్స్ లేవు అనేలాగా మాట్లాడడం ఏదైతే ఉందో అది అభ్యంతరకరం. యాజ్ ఎ హిందూగా నేను ఖండిస్తా ఉన్నా.
నాకు సంబంధం లేదు బీజేపీయా లేకపోతే ఇంకోటి ఇంకోటా అని. అలాగే ఈ స్వామికి మోదీ అంటే పడదు, ఆయనకి వ్యక్తిగతంగా ఆయన అంటే ద్వేషం కాబట్టి ఈరోజు ధర్మాన్ని ఆయన తోలనాడినా కూడా రాహుల్ గాంధీని వెనకేసుకు వస్తూ ఉన్నాడు. కావాలంటే ఈ వీడియో చూడండి, వివిధ సందర్భాల్లో ఆయన మాట్లాడినటువంటి మ్యాటర్ ఇది.
हम एंटी मोदी नहीं है।
वास्तविकता के साथ जागो,
ఫస్ట్ షాట్ హమ్ యాంటీ మోదీ నయ్యే అన్నాడు కదా, అక్కడి నుంచి చూసుకోండి.
तो हमको कहा जा रहा है कि ये लोग तो विरोधी हैं, एंटी मोदी हैं। हम एंटी मोदी नहीं है।
वास्तविकता के साथ जागो।
सच्चाई यह है कि तानाशाही चल रही है नरेंद्र मोदी के खिलाफ।
పదం విన్నారు కదా, తానాషాహి. సో సచ్చాయి ఏ హై కి తానాషాహి చలా రహే హై అని చెప్పేసి ఆయన పలు సందర్భాల్లో మీడియా ముఖతః వారణాసిలో మోదీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి స్వామి. అసలు మోదీకి వ్యతిరేకంగా పనిచేస్తే యాంటీ హిందూ అయిపోతారా? కానే కాదు. కాకపోతే ఇక్కడ రాహుల్ గాంధీ యాంటీ హిందూ కామెంట్స్ చేసినా కూడా వెనకేసుకొస్తున్నారు కాబట్టి యాంటీ హిందూ అవుతారు. లాజిక్ అర్థమైంది కదా.
बहुत से आम लोग चुनाव लड़ने के लिए उत्सुक होकर के आए हैं, उनकी नीतियों से परेशान होकर के वो चाहते हैं कि हमको इस पटल पर खड़े होकर के अपनी बात कहने का मौका मिले। हम साधु संत भी उनके खिलाफ खड़े हुए हैं।
హమ్ సాధు సంతు బి ఆ మోదీకి అగైనెస్ట్గా ఇక్కడికి వచ్చామని చెప్పేసి ఒక సందర్భంలో మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం సాధు సంతులు ఈయన వెనకతలో ఉన్నట్లు, ఈయనకు మోదీ పడకపోతే మొత్తం సాధు సంతులే మోదీకి అగైనెస్ట్ అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు.
ये कह रहे हैं नरेंद्र मोदी जी कि हम इस बार जो जा रहे हैं अपने काम के आधार पर जा रहे हैं। अब नई बात लेकर के आएंगे, धारा 370 की बात कर रहे हैं, समान नागरिक संहिता की बात कर रहे हैं और राम मंदिर की बात कर रहे हैं, जबकि इन तीनों पर 5 वर्ष में इन्होंने कुछ भी कार्य नहीं किया। तो ये हाथी हैं, हाथी के दांत दिखाने के और होते हैं और खाने के और होते हैं। भैया
ఒకానొక సందర్భంలో ఏం మాట్లాడారు? ఈ మోదీ లేకపోతే ఈ బీజేపీ ఆర్టికల్ 370 గురించి, యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి, అయోధ్య రామ మందిరం గురించి ఈ మూడు అంశాల మీద వచ్చి ప్రచారం చేస్తారు, వీళ్ళు చేసింది ఏమీ లేదు ఆ మూడు అంశాల గురించి అని ఒకానొకప్పుడు. ఆ తర్వాత
प्रधानमंत्री हो और देश में विपक्ष तो है नहीं कि वो कुछ अंकुश लगाए, इसलिए मनमाना जो करना चाहो करो। फैसला प्राप्त करने के बाद आपने उनको हटा दिया और आपने भाजपा, विश्व हिंदू परिषद, संघ और प्रधानमंत्री का अपना व्यक्तिगत आदमी, इनको मिला करके एक ट्रस्ट बना दिया। 4 वैष्णवाचार्य, 5 वैष्णवाचार्य जो है, उनकी कौन सी अयोग्यता है जिसके कारण उनके ट्रस्ट को आप हटा दे रहे हो? ये
ఈయనకేదో పర్సనల్గా ఈయన సంబంధించినటువంటి ట్రస్ట్కి ఏదో ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఈ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నాడు అనమాట ఆయన. అంటే మన స్వీయ లబ్ధి కోసం ఎంతకైనా దిగజారుతామన్నమాట. అది స్వామి నా నైజం.
गजब की बात है कि सैकड़ों करोड़ रुपए लगा करके ट्रॉमा सेंटर बनाया गया, इसलिए कि जनता को उसका लाभ मिलेगा, और उद्घाटन का नाटक कर रहे हैं हमारे देश के प्रधानमंत्री कि हम उद्घाटन करेंगे तब चालू होगा। कि नरेंद्र मोदी जी ने क्या किया, राम जन्मभूमि के लिए क्या किया उन्होंने, कौन से प्रयास किए, कोई गिना दीजिए।
సో అది ఈ నరేంద్ర మోదీ రామ్ జన్మభూమి కోసం ఏం చేశాడు అనేలాగా కూడా మాట్లాడడం జరిగింది. ఈ స్వామి ఇప్పుడు రాహుల్ గాంధీకి సపోర్టుగా మాట్లాడాడు. కాబట్టి టక్కున ఒక స్వామీజీ మాట్లాడాడు అనగానే కాకుండా కొంచెం క్రాస్ చెక్ చేసుకుంటే ఎక్కువ టైం అక్కర్లే, ఒక 1 అవర్ వెచ్చిస్తే మనకి పూర్వపరాలు అనేవి తెలిసిపోతాయి. కాబట్టి సోషల్ మీడియా ఉంది, అన్ని మాధ్యమాల్లో ఉన్నాయి, విచక్షణతో వ్యవహరిద్దాం. ఏ న్యూస్ అయినా లేకపోతే చిత్రమైనా మన దగ్గరికి వచ్చినప్పుడు ఒక పోస్ట్ రూపంలో పూర్వాపరాలు గమనిస్తే కనుక ఇన్ని విషయాలు బయటపడతాయి. ఇలాంటి స్వాముల వల్ల ఒక్క రూపాయి ప్రయోజనం లేదు హిందూ ధర్మానికి. హిందూ ధర్మానికి సేవ చేస్తున్న వాళ్ళు టీషర్ట్లు, జీన్ ప్యాంట్లు వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాషాయం కట్టుకున్న వాళ్ళందరూ ఓహో దైవాంశ సంభూతులని ఇక్కడ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒకరిద్దరు ఉంటే మహానుభావులు ఉండొచ్చు గాక అందరూ కాదు. జీన్ ప్యాంట్ టీషర్ట్ వేసుకున్నంత మాత్రాన, షర్ట్ ప్యాంటు వేసుకున్నంత మాత్రాన వాళ్ళు ధర్మానికి సంబంధించిన వ్యక్తులు కాదు అనుకోవడం కూడా భ్రమే. కాలంతో పాటుగా ధర్మానికి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వారి యొక్క తీరుతెన్నులు మారుతూ ఉంటాయి. ఎంతోమంది కనీసం వాళ్ళ పేరు కూడా చెప్పకుండా విశేషమైనటువంటి సేవలు చేస్తున్న వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు. ఏదో ఇవాళ సోషల్ మీడియా మాధ్యమాల్లో మేము కనిపిస్తున్నందుకు ఎంతో అంతో మాకు పేరు రావచ్చు కాక, కానీ ఎంతోమంది ఇంతకంటే కొన్ని వందల వేల రెట్లు పనిచేస్తున్న వాళ్ళు మహానుభావులు తిరుగుతూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళకి ఏమీ వద్దు, ఇవి వాళ్ళకి రాజకీయాలే సంబంధం లేదు. విశేషముగా వారు దేశం ధర్మం పట్ల నిరంతరం సేవ చేస్తూనే ఉంటారు. అటువంటి వారు ఇలాంటి ఏ కీర్తిని కోరుకోరు, వారికి ఏమి ఇలాంటి వైషమ్యాలు ఉండవు. కానీ ఇలాంటి వాళ్ళు, ఇలాంటి స్వామీజీలు మాత్రం చాలా డేంజరస్ అని నేనైతే చెప్పగలను. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.